హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియో అండి. మా అడవిలో మాకు దొరికే సీజన్లో మాత్రమే దొరికే పండ్ల కోసం అయితే వచ్చాము. ఆ ఏం పండ్లు అనేది ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే నేరేడుకాయలకు వచ్చాము. సంవత్సరానికి ఒకసారి వచ్చే పంట ఇది, చాలా ఆరోగ్యానికి మంచిది. ఒక్క కాయైనా తినాలంటారు పెద్దోళ్ళు. కడుపులో మనకు తెలియకుండా ఆహారంలో వెంట్రుకలు ఏమన్నా పోయి ఉంటే ఇవి తింటే మాత్రం అరిగిపోతాయి అంట. ఎక్కువ తినకూడదు, లిమిట్గా తింటే ఏదైనా మంచిది ఆరోగ్యానికి. చూడండి ఫ్రెండ్స్, చెట్లు చాలా ఉన్నాయి, కోసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కాయలు అయితే కొయ్యబోతున్నాం. మా పిల్లడైతే పై చెట్టు మీద ఉన్నాడు.
కింద పడితే మాత్రం ఏది కష్టంగా ఉంటుంది, మట్టి అయిపోతాయి అని, అందుకని దుప్పటి తీసాం.
మట్టి కింద పగిలిపోతుంది కాయ. ఏ ఎక్కడా
చూడు.
ఎముక పెట్టుకో. ఆ ఊప చాలు చాలు చాలు, తక్కువ పడి పచ్చి పడిపోతున్నాయి. చిన్న గుప్ప ఈ కొమ్మ ఊప.
ఇదా?
అబ్బే ఇదిగో
ఆపులే.
అయ్యో, ఎన్ని పండుగలు తీసుకోండి.
తగ్గిపోతున్నాయి అబ్బియా.
కాయలండి చాలా పెద్ద కాయలు కదా, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి.
అబ్బియా చాలా పురుపు.
చిన్నవి, చిన్న సైజ్ అండి.
ఫస్ట్ కోసిన చెట్టే బాగా పెద్ద కాయలు, టేస్ట్ కూడా బాగున్నాయి, తీయగా ఉన్నాయి.
చూడు, కూడా కొన్ని ఉన్నాయి పెద్దవి. చిన్నవి.
పడతాను కింద.
ఊపు
ఊపిదా? అది చూసారా?
ఊపు చాలు, పట్టే వరకు మంచి పట్టే.
కింద కనబడ్డాయా?
పా రా ఊదురా
ఇప్పుడు పడ్డాయి బాగా.
సరే ఫ్రెండ్స్, పైన అయితే ఉన్నాయి కాయలు. చూడండి ఎంత ఇట్లా ఉన్నాయి. అడిగైతే చెట్టు అయితే ఎక్కలేము అనమాట. అందుకని ఈ యొక్క చిన్న ప్రయత్నం.
దద్దపటి
పరిచేద్దాం, కింద పరిచేద్దాం అంటే
కింద వచ్చింది.
చూడ కరెక్ట్గా ఉంది కృప.
ఇటు పట్టాలియా కొంచెం, ఇదిగో సెట్ పట్టాలి. అంతే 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 అంతే. ఆహా అట్టే ఉన్నట్టుంది కానీ ఊపితే గట్టిగా పడతాయి అయ్యా.
కొండ కొండ చేస్తారు
నాకు జ్యూస్ వచ్చేద్దాము.
చిన్నగా లాగు
అంతే కదా, అంతే కదా.
అబ్బా ఆగా.
అయ్యా
కింద అసలు
ఆడే పెట్టింది
ఇప్పుడు బా
కదా.
ఒకటి కూడా పడట్లేదండి కరెక్ట్గా.
అయ్యే అంటే కొన్ని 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 పండినట్టు కొన్ని, కానీ ఒక సైడ్ పండితే ఒక సైడ్ పండవు కదా, అవి రాలట్లా. ఓన్లీ బాగా పండినట్టే రాలుతున్నాయ్యా,
పన్నెండు కూడా దుప్పట్లు పడిపోతుంది.
పడట్లా
ఇంకెందుకు ఆ ఎక్కువ కోద్దామా?
అంతే.
ఏ రేటు ఇంకా
అది గోడ బకెటి
పోయాలి ఇంకా.
ఫ్రెండ్స్, కాయలైతే కోసాము, సగం కోసామండి. ఇంటికైతే బయలుదేరేస్తున్నాం అనమాట. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పండ్లు, నేరేడు పండ్లు.
కొన్ని
వచ్చినట్టు వచ్చినట్టు కోసేస్తుండ్రు, కొన్ని గాలికి రాలి కింద పడిపోతున్నాయి అనమాట.
చాలా కింద పడినట్టు చాలా ఉన్నాయి ఎక్కువగా. అట్లా ఇంకొకసారిగా రావు, వస్తా అంటే పండకాయ పండుతా అంటే పిందెలు అట్లాగా వస్తా ఉంటది.
ఇప్పుడు వీటిని ఏం చేస్తామనేది చూసేద్దాం. ఇంటికి వెళ్దామా?
ఆ ఇంటికి వెళ్దాం.
కింద పడటం వల్ల
సాల్ట్, కారం వేసాను, తర్వాత సాల్ట్.
చూద్దాం ఎలాగుంటాయో.
తీ.
నేరేడుకాయలు ఊరగాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఏంది ఊరగాయ పచ్చడా?
భలే ఉన్నాయా ఫ్రెండ్స్.
సూపర్గా ఉండే
ఈ కాయల్ని నిన్న సాయంత్రం అయితే మా ఆయన తెచ్చాడు. చిన్న డబ్బాకి తెస్తే పిల్లలు తిన్నారు. ఇంకా మేము వీడియోస్కి మీకు చూపించాలి కాబట్టి అనేసి ఇట్లా చేస్తున్నాము. మా పిల్లలు తినేస్తున్నారు.
పండికాయలండి, చిదిరిపోతాయి. చెప్పు ఎలా ఉందా?
తినకుండా
ఘాటుగా ఉండే
కారం ఎక్కువగా ఉంది. కారం ఉప్పు పులుపు సరిపోయింది. మీకు కానీ దొరికితే తినండి, ఖచ్చితంగా చాలా మంచిది ఆరోగ్యానికి.
విత్తనాలతో కూడా
ఫ్రెండ్స్, ఈ విత్తనాలు షుగర్ ఉన్న వాళ్ళకి ఏదో వైద్యం అంట, ఎండబెట్టి పొడి చేసే పాలల్లోనూ ఏదో కలుపుకొని తింటారంట, చాలా మంచిదంట. ఈ కాయ అంతా ఇత్తనం కూడా అంతే మంచిదంట.
ఎండబెట్టి పొడి, ఆ పొడిని పాలల్లో అలాగ కలుపుకొని తాగితే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిదంట.
ఎండబెట్టి చేస్తారంట, మంచిదంట.
నేరేడుకాయ అనేది అరుగుదలకి చాలా మంచిదండి. ఎక్కువ తినకూడదు, ఎక్కువ తింటే జ్వరం అలాగ వస్తుంది, కానీ చాలా మంచిది. సంవత్సరానికి ఒకసారే కదా దొరికితే, మనకి రోజు దొరికేటి కాదు. మా అడవుల్లో అయితే బాగానే వచ్చినాయి, కానీ తక్కువే. కొన్ని సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువ. బా
పెద్ద కాయ
ఇవి కడిగితే టేస్ట్ పోతాయండి. కాకుంటే మేము కింద ఊపిన తర్వాత కింద పడిన దానివల్ల కడగాల్సి వచ్చింది, లేకుంటే
కింద లేకుంటే మామూలుగా చెట్టుకే కోసిన పని అయితే అసలు కడగము, అట్టే ఉప్పు కారం వేసుకునేసి తినేసేవారు.
కొన్ని పండ్లు కింద పడిపోయి మట్టిలో పడిపోయి కడగాల్సి వచ్చింది.
కింద పడ్డాయి కాబట్టి ఇంకా వాటిని కడగాల్సి వచ్చింది. కడిగితే టేస్ట్ పోతుంది.
చూడండి ఎట్టుంది, ఎంత పెద్ద కాయ చూడండి ఇదైతే. అబ్బా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సంవత్సరం అయ్యి మీ ఊర్లో ఉన్న చెట్టుకి మీరు కొ కొన్నట్టు కదండి, కొనకుండా మీకు సొంతంగా మీ ప్రాంతంలో దొరికిన పండ్లు ఎంతమంది అయితే తిన్నారో ఈ సంవత్సరం వాళ్ళందరూ కామెంట్ చేయండి అబ్బా.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.